ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం సమస్త భక్త సుఖదా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సమస్త భక్త సుఖదాయైనమః అని చెప్పుకోవాలి. సమస్తమైనటువంటి భక్తులకు అన్ని రకాల సుఖాలను అన్ని రకాల భక్తులకు ఇచ్చినటువంటి తల్లి ఈ దేవత. ఈ మణిపురంలో ఉన్న దేవత అందరికీ అన్ని ఇస్తుంది. అందరూ అంటే ఎవరు? మళ్ళీ ఇదొక ఆలోచన, నీకు ఇస్తుందా, నాకు ఇస్తుందా, మనకిస్తుందా కాదు. ఆర్తో జిజ్ఞాసు అర్ధారి జ్ఞానీ చ భగవద్గీతలో చెప్పాడు శ్రీకృష్ణుడు. వీళ్ళందరికీ కూడా ఒక్కొక్క స్థాయికి చెందిన భక్తులు ఉంటారు. మనకేం కావాలో ఆ తల్లికి తెలుసు. అమ్మవారి ఉపాసన చేస్తున్నప్పుడు ధాతు దేవతల్ని ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆ ధాతు దేవతలు ఆ జీవుడికి ఆయు ఉన్నంతకాలం దృఢమైనటువంటి శరీరాన్ని ఇస్తారు. శ్యామశాస్త్రి గారు ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు అమ్మవారికి ముందు కూర్చొని దురుసుగా కృపజూపి సంతతమరోగ దృఢ శరీరముగ సలుపుమా అని చెప్పి అమ్మవారిని కీర్తించారు. ఆవిడ శరీర దారుఢ్యం ఇచ్చేటువంటి తల్లి. సప్త ధాతువులు అమ్మ చేతిలోనే ఉన్నాయి. అంతేకాదు, ఎవరైనా ఇంతటి అమ్మవారి భక్తుడికి అమ్మవారికి ఉపచారం చేస్తూ ఉంటారో వారి పట్ల ఎవరైనా సరే అపచారం చేసినా, వాళ్ళకి ఆయనకి అపకారం తలబెట్టినా ఆ శత్రువుల యొక్క ధాతువులు లాగేస్తుంది అమ్మ. భండాసుర సంహారం జరిగినప్పుడు వారాహీదేవి చక్రంలో ఉన్నటువంటి సప్తధాతువ దేవతలు కూడా భండాసుర సేనలోకి ప్రవేశించి వారి ధాతువులన్నీ బయటికి లాగంగానే వాళ్ళందరూ కూడా కింద పడిపోయి యుద్ధాన్ని ముగించింది. భక్తుల పదానికి సమస్త పదం అంటే అన్ని రకాల భక్తులకి అని కూడా అమ్మవారు చెప్పారు. ఇలా ఈ భక్తుల మనస్సుకి సుఖానికి మధ్య తేడా చూపించకుండా అన్ని రకాలైనటువంటి భక్తులకు అవసరమైనటువంటి సుఖ సంతోషాలు ప్రసాదించే తల్లి అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం భగ సమస్త భక్త సుఖదాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.